ఇప్పుడు ఇంకా సమస్య వచ్చింది, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ సమస్య కూడా వచ్చింది. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి పోయి ధర్నా చేశాడు. ఆయన సిపిఐని కూడా రమ్మని కోరాడు, రాజాతో మాట్లాడాడు. మాతో సంప్రదిస్తే రాష్ట్రపతి పరిపాలన కావాలని అడుగుతున్నారు వాళ్ళు, రాష్ట్రపతి పరి పరిపాలన కావాలని అడుగుతున్నారు అప్పుడే. దాంతోపాటు అంతకు ముందర ఎన్ని అరాచకాలు చేస్తారో ఊహించలేము. మూడు మాటలు ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడిని అడుగు పెట్టలేదు పుంగనూరులో. వాళ్ళ సొంత నియోజకవర్గం కుప్పంలో కూడా పెద్ద హడావుడి చేశారు. అంటే ఇంకొక సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ మూడు మాటలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, రాష్ట్ర పార్టీ అధికారిగా ఉన్నాడు, ఒక ప్రాంతానికి పోకూడదా? ఎట్లా సాధ్యం అవుతుంది? ఇది ఆడు చేశాడు కాబట్టి వీళ్ళు చేసిన తప్పని కరెక్ట్ అని చెప్పరా. వీళ్ళు ఇటువైపు కూడా చంద్రబాబు పదే పదే చెప్తున్నాడు, పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నాడు. కొన్ని కొన్ని చోట్ల పాత ఆవేశాలు వస్తున్నాయి. అది దాన్ని భూతద్దం పెట్టి చూడాల్సిన పని లేదు, అది సెటరేట్ అవుతుంది. దీనికి ఎప్పుడు నెలలోనే ఢిల్లీలో పోయి అరవాల్సిన పని ఏమొచ్చింది అంటే, ఢిల్లీ అరిస్తే ఆయనకి ఏమొస్తుంది? ఏమొస్తుంది అంటే అసెంబ్లీకి లోపల పోనీ కూడా తప్పించుకోవచ్చు. గెలిచేవాడు అసెంబ్లీ ఉండాలి కదా. సూదిని విజయవాడ పోగొట్టుకొని ఢిల్లీ ఎతికితే దొరుకుతుంది? జంతర్ మంతర్లో పోగొట్టుకుని సూది ఇక్కడే దొరకాల, అమరావతిలో జంతర్ మంతర్లో దొరకదు. ఆయన ఫ్లాప్ అయ్యింది.